హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భద్రకాళి దేవస్థానం గురించి తెలుసుకుందాము. అయితే ఈ భద్రకాళి దేవస్థానం ఎక్కడుంది, దీన్ని చేరుకోవడం ఎలా, దీని ప్రత్యేకత, అలాగే చారిత్రాత్మకతను గురించి పూర్తిగా ఈ వీడియోలో చూద్దాము. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే ట్రై సిటీ, అంటే మూడు సిటీలను కలిపితే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా. ఆ సిటీలు ఏంటంటే వరంగల్, హనంకొండ, కాజీపేట. అయితే ఈ దేవాలయం నగర నడిబొడ్డున వరంగల్ హనంకొండ ప్రధాన రహదారిపై ఉంది. ఇది వరంగల్కి అలాగే హనంకొండకి మధ్యలో సెంటర్లో ఉంటుందండి. ఒకవేళ మనం ఎంజిఎం రోడ్లో, అంటే వరంగల్లో ఉన్న ఎంజిఎం రోడ్లో కనుక మనం ఉన్నట్టయితే కొంచెం ముందుకొస్తే ఎడమ వైపున భద్రకాళి తోరణం కనిపిస్తుంది. ఆ తోరణం లోపలికి వెళ్తే ఎడమ వైపున పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. అక్కడి నుండి మీరు ఒకటిన్నర కిలోమీటర్లు కనుక ప్రయాణం చేస్తే మీరు భద్రకాళి ఆలయాన్ని చేరినట్టే. సో మీరు ఈ భద్రకాళి ఆలయాన్ని చేరుకోవడానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఒకటే రూట్లో వెళ్ళిపోవచ్చు. మీరు సొంత వెహికల్లో వచ్చినట్లయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. లేదు అంటే కూడా ప్రాబ్లం ఏమీ లేదు. మీరు ఆటో వాళ్ళని కనుక నేను భద్రకాళి గుడికి వెళ్ళాలి అండి అంటే మిమ్మల్ని తీసుకెళ్ళి గుడి ముందున దింపుతారు. అలాగే మనకి ఊబర్, ఓలా, ర్యాపిడో లాంటి ఫెసిలిటీస్ కూడా వరంగల్లో ఉన్నాయి. కాబట్టి మీరు ప్రయాణం చేయడానికైతే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే మీరు ఆటోలకి వీటికి పెద్దగా ఖర్చు అవుతుందేమో అనుకుంటున్నారేమో కానీ పెద్దగా ఏమీ కాదండి. మనం పెట్టగలిగే అంతే అవుతుంది. చాలా తక్కువలోనే మనం చేరుకోవచ్చు. భద్రకాళి గుడి గేటుకు ముందు సమీపంలో కుడివైపున సాయిబాబా గుడి ఉంటుంది. ఇక్కడికి గురువారం భక్తులు అధికంగా తరలి వస్తారు. భక్తులు సాయిబాబాని భక్తితో భావిస్తారు. సాయిబాబా కోరిన కోరికలు తీర్చుతాడు. భద్రకాళి తోరణాన్ని మనం పరిశీలించినట్లయితే తోరణం మీద మధ్యలో అమ్మవారు, అటు ఇటు స్తంభాలకు సింహాలు, ఏనుగులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్తున్నాం. మనం గేటు నుంచి ఆలయం లోపలికి వెళ్ళే మార్గంలో కుడివైపున గుట్ట మీద శివుడు, పార్వతి విగ్రహాలను మనం చూడవచ్చు. శ్రీకాళహస్తిలో ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంది.
ఆలయం ఆవరణలో యాగశాల ఉంది. ఇక్కడ భక్తులు, పూజారులు ఆలయ ఉత్సవాల సమయంలో యాగశాలలో హోమాలు మొదలగునవి చేస్తారు. భద్రకాళి దేవస్థానంలో ఆలయం యొక్క ముందు ప్రవేశ గోపురాన్ని మనమైతే చూడవచ్చు. భక్తులకు సౌకర్యంగా ఎండ తగలకుండా ఆలయ ప్రవేశానికి ఒక ద్వారాన్ని అయితే ఏర్పాటు చేశారు. చూడ్డానికి చాలా బాగుంది. అలాగే భద్రకాళి దేవస్థానంలో ఉన్న SriGokulam, ఇందులో శ్రీకృష్ణుని మధ్యలో ఉంచి గోవులను చుట్టూ ఉంచారు. అంటే శ్రీకృష్ణుడు ఆ గోవులను చూసుకుంటున్నట్టు అందంగా నిర్మించారు. చాలా బాగుంది. అలాగే భక్తులకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించేందుకు ఈ విధంగా ట్యాప్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఆలయం ముందు భాగంలో భక్తులను అయితే మనం చూడవచ్చు. చాళుక్యుల నిర్మాణ శైలిలో నిర్మించబడిన భద్రకాళి దేవాలయం వేంగి ప్రాంతాన్ని వారు స్వాధీనం చేసుకున్నందుకు గుర్తుగా నిర్మించబడిన పురాతన దేవాలయం. ఆలయంలోని ఏకాంత శిల్పా విగ్రహం మరియు స్తంభాలు చాళుక్యుల పాలన యొక్క సంగ్రహోవలోకనాన్ని ప్రదర్శిస్తాయి. అయితే స్తంభాలపై ఉన్న క్లిష్టమైన శిల్పాలు కాకతీయ పాలన యొక్క అద్భుతమైన హస్తకళను సూచిస్తాయి. కాకతీయ రాజులు కూడా భద్రకాళీదేవిని తమ పితృదేవతగా భావించారు. కాబట్టి ఆలయానికి కూడా సహకారం అందించారు. కాకతీయుల హయాంలో భద్రకాళి సరస్సును నిర్మించారు. వారి పాలనలో ఆలయాన్ని కలుపుతూ ఒక సరస్సు కూడా నిర్మించబడింది. అయితే కాకతీయుల పాలన పతనంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి కూడా ప్రాధాన్యత తగ్గింది. అనేక దశాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల యాభైలో భద్రకాళి ఆలయం మళ్ళీ పునరుద్ధరించబడింది. పంతొమ్మిది వందల నలభైలో కర్ణాటక నుండి వరంగల్కు వలస వచ్చిన కాళీమాత యొక్క అమిత భక్తుడైన శ్రీ గణపతి శాస్త్రి దీనిని ప్రారంభించారు. భద్రకాళి ఆలయ అవశేషాలను చూసిన తర్వాత అతను కేవలం ఏకాంత ప్రాంతంగా ఉన్న ఆ ఆలయం ప్రక్కనే స్థిరపడాలని నిర్ణయించుకున్నాడు. అతను శ్రీ ముడుంజై రామానుజాచార్య మరియు శ్రీ మగన్లాల్ సమేజ వంటి ఇతర స్థానికుల సహాయంతో ఆలయాన్ని పునరుద్ధరించే పనిని ప్రారంభించాడు.
వంగాల గురువయ్య, బ్రహ్మశ్రీ శ్రీహరి రాధాకృష్ణమూర్తి, తాండ్ర వెంకట రామనర్సయ్య, అట్లూరి సీతారామశాస్త్రి, టంకసాల నరసింహారావు, మహాతపస్విని మంగళాంబిక వంటి అనేక మంది ఈ ఆలయ పునరుద్ధరణలో తమ వంతు సహకారం అందించారు. ఈ భద్రకాళి ఆలయంలో పునర్నిర్మాణం తరువాత జంతు బలులు కూడా నిలిపివేయబడ్డాయి. దేవతా విగ్రహం కూడా కొద్దిగా సవరించబడింది. దేవత మొదట్లో ఉగ్రహ రూపాన్ని కలిగి ఉండేదని, ఆ తర్వాత కొన్ని మార్పులతో మెత్తబడిందని చెబుతారు. దేవి ముఖం చిరునవ్వుతో ప్రశాంతంగా మారింది. పునరుద్ధరణ సమయంలో దేవత నాలుక గురించి కూడా పవిత్ర శ్లోకాలు వ్రాయబడ్డాయి.
నా పేరు శేషు భారతి. భద్రకాళి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్గా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ప్రతినిత్యము భక్తులు ఉదయం ఆరు గంటల నుండి మరి ఆర్జిత సేవలు, పూజలు చేసుకుంటూ, మరి అమ్మవారిని దర్శించుకొని ప్రదక్షిణలు చేయించు, కుంకుమ పూజలు చేయించుకుంటూ, మరి చండీ హోమాలు చేయించుకుంటూ, మరి అభిషే ప్రతి శుక్రవారం అభిషేకం చేయించుకుంటూ చేయించుకోవడానికి అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ యొక్క దేవాలయానికి భక్తులు రావడం జరుగుతోంది. మరి రాత్రి ఎనిమిదిన్నర వరకు కంటిన్యూస్ గా దేవాలయాన్ని భక్తుల కొరకే ఓపెన్ చేసి ఉంచడం జరుగుతోంది. అదేవిధంగా బండి పూజలు, వాహన పూజలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే భక్తుల కోసం మరి లడ్డూ ప్రసాదం, పులిహోర ప్రసాదాలు అరేంజ్ చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా ప్రతి శుక్రవారం, ఆదివారం, శనివారం రోజుల్లో భక్తులు ఎక్కువగా వచ్చే రోజుల్లో అరేంజ్ చేయడం జరిగింది. నిత్యము అన్న ప్రసాదం మరి రోజు వంద మందికి, శుక్రవారం ఆదివారం రెండు వందల మందికి అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా భద్రకాళి అమ్మవారిని ఒక్కసారి దర్శించి ఆ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
భద్రకాళి ఆలయం చాలా వరకు పునరుద్ధరించబడినప్పటికీ గర్భగృహానికి సమీపంలో ఉన్న పురాతన స్తంభాలు దాని గొప్ప చరిత్రకు ప్రతీక. ఇప్పుడు ఆలయ పూజారి ద్వారా ప్రతిరోజు ఆలయంలో వైదిక ఆచారాల ఆధారంగా పూజలు నిర్వహిస్తారు.
భద్రకాళీదేవి కూర్చున్న భంగిమలో ఉంటుంది. ఆమె ఎనిమిది చేతులతో చూపబడింది. ఒక్కొక్కటి ఒక్కో ఆయుధాన్ని కలిగి ఉంది మరియు ఆకర్షణీయమైన కిరీటాన్ని ధరించింది. భద్రకాళీదేవి విగ్రహం రెండు పాయింట్ ఏడు మీటర్లు మరియు అది రాతితో చేయబడింది. ఒక భయంకరమైన సింహం అమ్మవారి పవిత్ర వాహనం. అది గర్భగుడికి ఎదురుగా ఉంది. ఆలయం లోపల అనేక ఇతర పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. భద్రకాళి అమ్మవారి ప్రత్యేకతను గనక చూస్తే ఇక్కడున్న భద్రకాళి అమ్మవారి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో కన్నుల పండుగగా భక్తులకు దర్శనమిస్తుంది. అమ్మవారు ఎనిమిది చేతులతో భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తూ ఉంది. కుడివైపు ఉన్న నాలుగు చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకం ఉంటాయి. ఎడమవైపు ఉన్న నాలుగు చేతులలో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉంటాయి. అమ్మవారు పశ్చిమాభిముఖంగా భక్తులకు దర్శనమిస్తుంది. భద్రకాళి ఆలయానికి దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయం అని కూడా అంటారు. అయితే ఈ భద్రకాళి ఆలయానికి స్వర్ణ దేవాలయం అనే పేరు ఎలా వచ్చిందంటే, చాళుక్యుల కాలం నాటి నిర్మాణ శైలి సందర్శకులని అబ్బురపరిచేది. ఈ ఆలయంలో సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో బంగారు వర్ణంలో మెరిసిపోయేదంట. అందుకే ఈ భద్రకాళి ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దే దేవాలయంగా పిలుస్తారు.
శస్త్రదేవే నమః, కామేశ్వరే నమో నమః, భగమాలిని నమః, నిత్యక్లినాయ నమః, వేరుండాయ నమః, వన్యవాసిన్య నమః, వజ్రేశ్వరే నమః, శివదూతే నమః, దురితాయ నమః, కులసుందరీ నమః, నిత్యాయ నమః, నీలపతాకాయ నమః, విజయాయ నమః, సర్వమంగళాయ నమః, జ్వాలామాలిని నమః, చిత్రాయ నమః, మహానిత్యాయ నమః, పరమేశ్వర నమః, మిత్రేశ్వర నమః, శ్రీశవ నమః, వృక్షేశవ నమః, చర్యానాథ నమః, లోపాముద్రమే నమః, అగస్త్యమ నమః, కాళతాప నమః, ధర్మాచారమ నమః, ముక్త కేశం దీపకళానాథం నమః, విష్ణుదేవ నమః, ప్రభాకరదేవి నమః, తేజోదేవి నమః, మనోదేవి నమః, కళ్యాణ దేవ నమః, వాసుదేవ నమః, రత్నదేవ నమః, శ్రీరామానంద ప్రేమాస్తే నమః, లగిమాస్తే నమః, గతిమాస్తే మహిమాసిద్ధేనో నమః విషిత్వసిద్ధేనో నమః వసిత్వసిద్ధేనో నమః ప్రాకామ్యసిద్ధేనో నమః భక్తసిద్ధేనో నమః ఇచ్ఛాసిద్ధేనో నమః ప్రాప్తసిద్ధేనో నమః సర్వకామాసిద్ధేనో నమః బ్రాహ్మ్యేనో నమః మాహేశ్వరే నమో నమః కౌమారే నమః వైష్ణవే నమః వారాహిణే నమః మహేంద్రే నమః చాముండాయ నమః మహాలక్ష్మీణే నమః సర్వ సంక్షోభిణే నమః సర్వవిద్రావిణి సర్వాకర్షిణే నమః సర్వాహ్లాదినే నమః సర్వస్తంభినే నమః సర్వజృంభిణే నమః సర్వశంకరే నమః సర్వరంజనే నమః సర్వోన్నాద నమః సర్వమహాకుడామ సర్వక్షయకరామ సర్వభీజానమ సర్వజున్య నమః సర్వదిగ్నామ త్రైలోక్యమోహన ప్రకట యోగినే నమః కామాకర్షిణే నమః బుద్ధ్యాకర్షిణే నమః
అమ్మవారి ముందు శ్రీచక్రం పాత్రలో కుంకుమ ఉంటుంది. ఈ కుంకుమను అర్ధచంద్రాకారంలో భక్తులు పెట్టుకుంటారు. ఇది అమ్మవారి శక్తిని సూచిస్తూ ఉంటుంది.
పరాపర రహస్య యోగిన నమః రహస్య యోగిన నమః శ్రీమభట్టారిక పరమానందమయ చక్రస్వామినే నమః త్రిపురాయ నమః త్రిపురేష్టాయ నమః Tripurasundari నమః త్రిపురాజితాయ నమః త్రిపురమాని నమః Tripurasundari నమః మహామాయేశ్వరి భావనదేవాభ్యో నమః. గంధం పరికల్పయ నమః పుష్పం పరికల్పయ నమః భద్రకాళి పరాంభాపరదేవతాభ్యం ధూపం పరికల్పయ నమః భద్రకాళి పరాంభాపరదేవతాభ్యో నమః దీపం పరికల్పయ నమః. ఓం పాదపాంకుశపరశ్రీచక్రపురసుందరీశ్వర ప్రియే దేవి మంగళం భద్రకాళిదే అనేక కోటి బ్రహ్మాండ పారమైశ్వర్య రంజితే సుతాపాయే మహామాయే మంగళం భద్రకాళిదే. పరంభద్రదేవం సమర్పయ నమః. మస్తేన రక్షాం ధారయ నమః. అదైదం విష్ణవే శరణరపతే యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతర ప్రతిష్టతి స్తోత్ర జోహతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేది తత్పురుషాయ విద్ర ప్రచోదయాదం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాదం ఈశానస్య.
ఈ ఆలయం యొక్క విశిష్టత.
భద్రకాళి శరణం మమ. శ్రీ భద్రకాళి అమ్మవారు ఇక్కడ కొండల మధ్యలో కొండపై అమ్మవారు స్వయంభుగా వెలిసింది. ఈ అమ్మవారు సదాశివుణ్ణి ఆసనంగా చేసుకొని కూర్చొని ఉంటుంది. పంచప్రేత సదాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయి పరమానంద విజ్ఞాన రూపిణి దేవి లలితా సహస్రనామంలో చెప్పిన విధంగా సదాశివుణ్ణి ఆసనంగా చేసుకొని ఎనిమిది భుజాలతో అమ్మవారు ఇక్కడ కొండకు వెలిసింది. ఈ యొక్క దేవాలయం క్రీస్తుశకం ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరముల చాళుక్య చక్రవర్తి రెండో పులకేశి ఈ ఆలయం నిర్మాణం చేశారు. తర్వాత కాకతీయ సామ్రాజ్యాన్ని ఢిల్లీ నుంచి ఓరుగల్లుకు మారుస్తూ ఈ ఆలయం అభివృద్ధి చేసి ఈ ఆలయం తటాకం తవ్వించడం, చుట్టూ వరంగల్ నగరాన్ని కూడా వాళ్ళ రాజధానిగా చేసుకొని ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర తెలుపబడుతున్నది. అమ్మవారికి నాలుగు సార్లు ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు, ఒకసారి బ్రహ్మోత్సవం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో శాకంబరి ఉత్సవాలు మరియు అమ్మవారికి విశేషంగా దసరా ఉత్సవాల్లో నిత్యం ఒక అలంకారంతో అమ్మవారి దర్శనమిస్తుంది. కావున భక్తులు విశేషంగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తరించాలని కోరుతున్నాను.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యుఎస్ఏ నుండి వచ్చామండి. కాలిఫోర్నియాలో ఉంటాను నేను.
ఉమ్, ఉమ్,
నేను పుట్టి పెరిగింది ఇక్కడే. ఎనిమిదేళ్ళు అయింది అమ్మవారిని దర్శించుకొని.
ఉమ్,
ఇవాళ రాగానే, అమెరికా నుండి రాగానే అమ్మవారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము.
ఉమ్. సో ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది?
చాలా చేంజ్ అయిందండి. అమ్మవారు మాత్రం అలాగే ఉన్నారు.
ఉమ్,
అమ్మవారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చాం.
ఓకే.
చుట్టూ చాలా చేంజ్ అయింది, ఇంకా అన్ని చూడాలి.
ఉమ్.
గుడి నిర్మాణాన్ని మనం పరిశీలించినట్లయితే చోళుల కాలం నాటిదని, భద్రకాళి చెరువు మధ్యలోనే నిర్మించారని చోళుల కళ నైపుణ్యం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మొత్తం బండతో అద్భుతంగా నిర్మించారు. వరంగల్లోని భద్రకాళి ఆలయం భారతదేశంలోని భద్రకాళి దేవికి అంకితం చేయబడిన పురాతన దేవాలయాలలో ఒకటి. వరంగల్ నగరం మరియు హన్మకొండ మధ్య భద్రకాళి సరస్సు పక్కన ఉన్న కొండపై ఉన్న ఈ ఆలయం ఒక పురాతన దేవాలయం. ఇది వాస్తవానికి క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదులో చాళుక్యుల పాలనలో నిర్మించబడింది. భద్రకాళి ఆలయం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో శ్రీ గణపతి శాస్త్రి మరియు మరికొందరు స్థానికులచే పునరుద్ధరించబడిన తర్వాత దాని అయస్కాంతత్వాన్ని తిరిగి పొందింది. ఇప్పుడు దాని అద్భుతమైన గతానికి సంబంధించిన కొన్ని జాడలు మాత్రమే ఉన్నప్పటికీ ఈ ఆలయం అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి మరియు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వివిధ దేశాలు, రాష్ట్రాల నుండి వచ్చి సందర్శిస్తారు. చారిత్రక ప్రాముఖ్యత మరియు మతపరమైన ప్రాముఖ్యతతో పాటు ఈ ఆలయం చుట్టూ ఉన్న సహజ రాతి నిర్మాణాలు కూడా ఈ ఆలయాన్ని తప్పక సందర్శించవలసిందిగా చేస్తుంది.
ఈ ఆలయంలో ప్రధాన దేవత భద్రకాళి దేవి. మహామండపంలో శివుడు, హనుమంతుని దేవాలయం, SubraManyaswamy మరియు నవగ్రహాల కోసం ప్రత్యేక మందిరాలు ఉన్నాయి. రాతిపై ఉమామహేశ్వరుని చిత్రాలు ఉంచారు. ఇవి రాతితో చెక్కబడిన దేవతా విగ్రహాలలో పురాతనమైనవిగా చెప్పబడుతున్నాయి. ప్రధాన ఆలయం వెలుపల నిర్మించబడిన విఘ్నేశ్వరుని మందిరం తులనాత్మకంగా ఇటీవలది. ఆలయంలోని దేవతను భద్రకాళి అని పిలుస్తారు. అయినప్పటికీ దేవత యొక్క ప్రతిరూపం పవిత్ర మంత్రాల ద్వారా Tripurasundari గా రూపాంతరం చెందుతుందని నమ్ముతారు. ఇది విశ్వంలోని అత్యున్నత స్త్రీ శక్తిని సూచిస్తుంది. Tripurasundari అనే పదానికి మూడు లోకాల అందం అని అర్థం. కాళీదేవిని కలిగి ఉన్న ఈ స్థితి ప్రకృతి యొక్క గొప్ప అభివ్యక్తిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం యొక్క ఆకర్షణీయమైన లక్షణం భద్రకాళి సరస్సు. ఇది కాకతీయుల పాలనలో నీటి పారుదల మరియు ఇతర అవసరాలకు నీటి వనరుగా ఉపయోగించబడేది. మానవ నిర్మిత సరస్సు. ఈ సరస్సు సుదూర రెండున్నర కిలోమీటర్లు మేర విస్తరించి ఉంది. చుట్టూ కొండలు మరియు సమీపంలో వివిధ సహజరాతి నిర్మాణాలున్నాయి. ఇది భద్రకాళి దేవాలయం యొక్క ఆధ్యాత్మిక ప్రకాశాన్ని జోడించే ప్రశాంతమైన అమరికను అందిస్తుంది. వరంగల్లోని మరొక ప్రసిద్ధి పర్యాటక ఆకర్షణగా ఉండేది వెయ్యి స్తంభాల ఆలయం. భద్రకాళ ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. రెండు ప్రదేశాలు సందర్శనను కలిసి చూడవచ్చు.
నాగేంద్ర స్వామి దేవాలయం నాగమయ్య పుట్ట భద్రకాళి దేవాలయం మ్యూజికల్ గార్డెన్ పార్క్ ఎదురుగా ఉంది. ఇప్పుడు భద్రకాళి చెరువు గురించి చూద్దాము. ఈ ఆలయానికి పక్కనే ఉండే ఈ భద్రకాళి చెరువును భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. దీని పవిత్రతను కాపాడేందుకు ఈ సరస్సులోకి దిగేందుకు ఎవరినీ అనుమతించరు. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ ఈ చెరువు తాగునీటి సమస్యను తీరుస్తుంది. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారికి ఇది ఒక చక్కని ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ప్రకృతి ప్రేమికులు ఈ చెరువు మీదకు వస్తారు. ఇక్కడికి సమీపంలో కాకతీయ మ్యూజికల్ గార్డెన్ కూడా ఉంది.
చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం అండి. మేము మాది ఇక్కడ వరంగల్ పోచమ్మ మైదానం దగ్గర అండి.
ఉమ్,
మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ సభ్యురాలమి.
ఉమ్,
మేము నవీన్ గారు పంపిస్తే ఇక్కడికి వచ్చాము. ఈ భద్రకాళి గుడికి చాలా శుక్రవారము, శనివారము, ఆదివారం అందరూ రోజు ప్రతిసారి సేవకులు వస్తాము.
ఉమ్,
మేము ఫ్రైడే, సండే ఎక్కువ వస్తారు.
ఉమ్,
భక్తులు అధిక సంఖ్యలో ఉండడం వలన మేము సేవకు వచ్చి ఆ భోజనాలు వడ్డించడం, భక్తుల్ని లైన్ లో పంపించడం, చాలా పబ్లిక్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చూసుకుంటూ లైన్ లో పంపించి అందరినీ దగ్గర ఉండి చూసుకుంటాము.
ఉమ్, ఉమ్,
మాతో పాటు వీళ్ళందరూ వచ్చారు.
ఉమ్,
మాదొక టీం అండి.
ఉమ్,
ఆ ఇక్కడ భద్రకాళి అమ్మవారికి ఏది మొక్కుకున్నా చాలా మంచిది అవుతది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని అందరికీ నమ్మకం. ఈ మధ్య ఇంకా బాగా అవుతుంది. ఇట్లానే ఇంకా డెవలప్ అవ్వాలి, మంచిగా రావాలి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొవాలని అనుకుంటున్నాం.
ఉమ్.
సో ఫ్రెండ్స్, ఈ గుట్ట ప్రాంతంలో భక్తులకు పార్కింగ్ సౌకర్యం అనేది కలదు. సో ఇప్పుడైతే మనం ఇక్కడ చూడవచ్చు విజువల్స్లో. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికైతే పంచండి. Thank you, thank you అండి.